Hi friends, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. Dasara special నైవేద్యాల్లో భాగంగా ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి పెసరపప్పు సగ్గుబియ్యం పాయసాన్ని అయితే చూపించబోతున్నానండి. ఈ పెసరపప్పు సగ్గుబియ్యంలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. payasam తయారు చేసుకుంటూ వాటి గురించి తెలుసుకుందాము. దీనికోసం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక వన్ అవర్ ముందు నానపెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ నానపెట్టేసేసుకున్నాను. అలానే ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పెసరపప్పు తీసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని పెసరపప్పుని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ పెసరపప్పులో ప్రోటీన్స్, ఫైబరు, విటమిన్స్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది అండ్ బీపీని తగ్గిస్తుంది. లో ఫ్లేమ్లో పెసరపప్పు మొత్తం చక్కగా వేగిపోయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టేసేసుకొని ఈ పెసరపప్పు కుక్కర్లో వేసేసుకొని ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల నీళ్లు పోసేసుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ పెసరపప్పు ఉడికేలోపు ఇంకొక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని ఒక టూ కప్స్ వాటర్ పోసుకొని సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ సగ్గుబియ్యము ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యంలో ఫోలిక్ యాసిడ్, విటమిన్ బి ఉంటాయి. ఇవి ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా మంచిది. సగ్గుబియ్యంలో కార్బోహైడ్రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మన శరీరానికి ఇన్స్టెంట్ ఎనర్జీని అందిస్తాయి. అండ్ ఈ సగ్గుబియ్యంలో ఉండే ఫైబరు డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈలోగా పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు సగ్గుబియ్యం కొలుచుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల బెల్లం తురుము తీసుకొని ఒక కప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లము మన గట్లోని గుడ్ బ్యాక్టీరియాని కాపాడుతుంది. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనతను తగ్గించి బ్లడ్ పర్సంటేజ్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈ బెల్లం తీసుకోవటం వల్ల కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గుతాయి. అండ్ ఇది మన లంగ్స్లోని కఫాన్ని తగ్గిస్తుంది. రోజు ఒక చిన్న ముక్క బెల్లం తీసుకోవటం వల్ల మన చర్మం మెరుస్తుంది అండ్ పింపుల్స్ తగ్గుతాయి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు సగ్గుబియ్యం చూద్దాము. సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఆల్రెడీ మనము ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని ఈ సగ్గుబియ్యంలో వేసేసుకొని పెసరపప్పు సగ్గుబియ్యము రెండు కూడా పూర్తిగా కలిసిపోయేలాగా మంచిగా కలిపేసేసుకోవాలండి.
ఇలా రెండు మొత్తం చక్కగా కలిసిపోయిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని స్ట్రైనర్తో వడకట్టుకుంటూ ఈ సగ్గుబియ్యం పెసరపప్పులో కలిపేసేసుకోవాలి. ఈ బెల్లం సిరప్లో సగ్గుబియ్యం పెసరపప్పు కూడా పూర్తిగా చక్కగా కలిసిపోయేలా కలిపేసేసుకొని ఒక five to ten minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు చక్కగా ఈ బెల్లం సిరప్ అంతా కూడా పప్పుకి బాగా పట్టుకుంటుందన్నమాట. ఇది ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు ఒక టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టేసేసుకొని చల్లారనిద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు బాదం పలుకులు వేసుకోవాలి. ఈ బాదం అంతా చక్కగా కొంచెం అట్లా వేగిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకొని ఈ రెండింటిని మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే పప్పు లోపల దాకా వేగుతుందండి. సో లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం కిస్మిస్ కూడా వేసుకొని ఈ బాదం జీడిపప్పు కిస్మిస్ కూడా చక్కగా మంచిగా వేగిపోయేదాకా వేయించుకొని వీటిని పక్కకు తీసేసుకొని ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న సగ్గుబియ్యం పెసరపప్పులో ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకొని ఫస్ట్ కొంచెం పాలు పోసుకొని ఒకసారి కలిపేసేసుకుంటే పాలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు మనం మిగతా పాలు కూడా పోసేసుకొని పూర్తిగా ఇవన్నీ కూడా మంచిగా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ healthy సగ్గుబియ్యం పెసరపప్పు payasam అయితే రెడీ అయిపోయిందండి. ఈ పెసరపప్పు సగ్గుబియ్యం పాయసాన్ని ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి ఆ తల్లి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ఈ పెసరపప్పు సగ్గుబియ్యం బెల్లంలోని బెనిఫిట్స్ గురించి విడివిడిగా తెలుసుకున్నాము. మరి అదే ఈ మూడింటిని కలిపి తీసుకుంటే మన ఆరోగ్యానికి ఇంకెంత మంచి చేస్తుందండి. మరి ఇన్ని పోషకాలున్న ఈ పెసరపప్పు సగ్గుబియ్యం పాయసాన్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక healthy అండ్ టేస్టీ నైవేద్యంతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.